హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు అక్షర విధానం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. పారిశుద్ధ్య కార్మికులకు సన్మాన కార్యక్రమం. నిజానికి పారిశుద్ధ్య కార్మికులు డే అండ్ నైట్ కష్టపడుతుంటారు. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు లేనిది సో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలు అయితేనేమి, మున్సిపాలిటీలు అయితేనేమి, ఉన్నటువంటి కార్పొరేషన్లు అయితేనేమి, వాళ్ళు పని చేస్తేనే నాడు గ్రామాలు సస్యశ్యామలంగా ఉంటాయి, నీట్గా ఉంటుంది. ఉన్నటువంటి రోగాల బారిన వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళకి జ్వరాలు వచ్చినా సరే కానీ ఉద్యోగం చేస్తూ ఉంటారు. సో ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు మనం గౌరవించుకోవాలి. ఏదైతే కరోనా వచ్చినప్పుడు వాళ్ళు ఫ్రంట్ లైన్ వర్కర్స్ గా ప్రాణాలకు తెగించి మరి వర్క్ చేయడం జరిగింది. దయచేసి ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వాలు కూడా అండగా ఉండాలి. వాళ్ళ జీతభత్యాలు కూడా తక్కువ ఉంటాయి. సో ఈనాడు వాళ్ళు చేస్తేనే మోరీలు బ్లాక్ అయితే మోరీలలో దిగి కూడా ఆ వర్క్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ చెత్త చెదారం ఉన్నా, ఏం చనిపోయినా కానీ, పిల్లులు, గొర్రెలు, బర్రెలు చనిపోయినా, ఎంత స్మెల్ వచ్చినా కానీ తీసి వాటిని మరి ప్రదేశాలకు వేరే దగ్గరికి తరలించాల్సి ఉంటుంది, డంప్ యార్డ్లకు తరలించాల్సి ఉంటుంది. సో అక్కడ వాసన భరించలేనటువంటి వాసనను కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ ఈనాడు పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు పారిశుద్ధ్య కార్మికులను మనం గౌరవించుకోవాలి, వారికి జీతభత్యాలు కూడా పెంచాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సో ఇక్కడ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఎడ్లపల్లి మండల కేంద్రంలో భారత యశస్వి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఇందూరు పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ ఆదేశాల మేరకు ఆదివారం మంగల్పాట్ కర్ణాపల్లి తనకల గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు కందగట్ల రామచందర్ సహకారంతో సన్మానం బట్టల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంగల్పహాడ్ సీనియర్ నాయకులు చిట్టాల రాజేంద్ర, బండా విఠల్, జనార్దన్, అశోక్, గంగారాజ్యం రవికాంత్, మహేష్ సూరి, తాజా మాజీ సర్పంచ్ హనుమాన్లు, కుర్నపల్లి బూత్ అధ్యక్షులు సాయి, వేణు దేవేందర్ రాజ్ గౌడ్, సంతోష్ రెడ్డి, నారాయణ సింగ్, కొప్పుల రామరెడ్డి, గోవురు శ్రీను రాజ్ గౌడ్, హరీష్, తనకలాస్ బూత్ అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్, సూర్యకిరణ్, సీనియర్ నాయకులు ఆకుల గోపాల్, కృష్ణ, గుండా శ్రీనివాస్, చాకలి లడ్డు, జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లెపూల శ్రీనివాస్, ఎడపల్లి ప్యాట గంగాధర్, శివచేతన్, కంజరి ప్రదీప్, ద్యాకం సాయిలు, బుట్టు రాజు, మల్లెపూలు నరసింహులు పాల్గొన్నారు. సో వీళ్ళందరూ పాల్గొని ఈనాడు పారిశుద్ధ్య కార్మికులకు అక్కడ దండలేసి శాల్వాలు కప్పి సన్మానాలు చేయడం జరిగింది. సో మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా అండగా ఉండాలని చెప్పేసి ఓన్లీ ఇక్కడ ఈ ప్రాంతానికే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులకు ప్రతి ఒక్కరూ నాయకులు ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి, స్థానికంగా ఉండేటటువంటి ప్రజలు కూడా ఓన్లీ నాయకత్వ సపోర్టే కాదు, ప్రజల సపోర్ట్ కూడా ఉండాలని చెప్పేసి మేము కోరుతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో దీనస్థితిలో గురుకుల పాఠశాలలు. గురుకుల పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థుల విద్యార్థినులకు భోజనం పెట్టడానికి నోచుకోలేని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్. గజ్వేల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒంటేరు ప్రతాప్ రెడ్డి. వాస్తవానికి నాడు గురుకుల పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్స్, ప్రభుత్వ బడులు ఉంటాయో వీటిలో రాజకీయ నాయకుల పిల్లలను చదివించాలి. రాజకీయ నాయకుల పిల్లలను చదివిస్తేనే ఈనాడు గవర్నమెంట్ వ్యవస్థలో ఉన్నటువంటి స్కూల్స్, గురుకుల పాఠశాలలు అన్నీ బాగుపడతాయి. వాళ్ళు గవర్నమెంట్ పని చేసుకుంటా గవర్నమెంట్ వ్యవస్థను ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు? గవర్నమెంట్ స్కూళ్ళను ఎందుకు డెవలప్మెంట్ చేయలేకపోతున్నారు? సో ప్రజలు ప్రశ్నించాల్సిన మాట, ప్రజలు ఆలోచించాల్సినటువంటి మాట ఇది. ఈనాడు గవర్నమెంట్ ఫామ్ చేయడానికి ప్రజలు కీలకం కదా.
మరి ఆ గవర్నమెంట్ స్కూల్స్ అని, గవర్నమెంట్ హాస్పిటల్ అని ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నారు? ఈనాడు ఒక కాళేశ్వరం స్కామ్ తెచ్చినా, కాళేశ్వరం తెచ్చినా కానీ ఏ ప్రాజెక్టు తెచ్చినా రీటెండర్లు అని చెప్పేసి మరలా దాన్ని డబ్బులు పెంచడము, టెండర్లు ఇచ్చి డబ్బులు పెంచడము ఈ విధంగా ఇస్తారు. కానీ పాఠశాలల డెవలప్మెంట్లో మాత్రము ఎందుకు చేయలేకపోతున్నారు? సో ఖచ్చితంగా ప్రజలు ఆలోచించుకోవాల్సిన విషయం. రాజకీయ నాయకులు మేనిఫెస్టో కాదు, ప్రజలు మేనిఫెస్టో ఇవ్వాలి. మాకు ఇది కావాలని చెప్పేసి ఇచ్చినప్పుడే ప్రజలు బాగుంటారు. అన్ని నియోజకవర్గాలలో స్కూల్ డెవలప్మెంట్ అవుతాయి. ఆ పని చేస్తేనే మేము ఓటేస్తామని చెప్పాలి ప్రజలు. అప్పుడు నా రాజకీయ నాయకులకు సోయి వస్తుంది. అప్పుడు గురుకుల పాఠశాలలు, ఉన్నటువంటి ప్రభుత్వ బడులు, ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు అన్నీ శరవేగంగా పూర్తవుతాయి. మంచి డాక్టర్లు, నైపుణ్యం కలిగిన డాక్టర్లు వస్తారు, మంచి టీచర్లు గవర్నమెంట్ స్కూళ్ళకు వస్తారు, మంచి టీచింగ్ ఫెసిలిటీ ఉంటుంది, విద్యార్థుల్లో చైతన్యం వస్తుంది, మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇది ప్రజలు దయచేసి ఆలోచించుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రంలో social welfare, BC welfare, minority welfare అనేక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 1000కి పైగా గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేసి లక్షలాది మంది విద్యార్థులకు ఒక్కో విద్యార్థికి 1,20,000 ఖర్చు చేసి కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా నాణ్యతమైన కార్పొరేట్ స్థాయి విద్యను గతంలోని కేసీఆర్ ప్రభుత్వం అందించిందని ఒంటేరు ప్రతాప్ రెడ్డి తెలిపారు. విద్యార్థుల కోసం పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, దుప్పట్లు, ట్రంక్ పెట్టెలు, పెన్నులు, పెన్సిళ్లు ఉచితంగా ఇచ్చిందన్నారు. అంతేకాకుండా విద్యార్థులందరికీ నాణ్యమైన భోజనాలతో పాటు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలను విద్యార్థులను సకాలంలో ఇచ్చి విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ చెప్పింది ఒక్కటి కూడా ఉండదు ఆడ. చెప్పింది ఏ మాత్రం ఉండదు ఆడ. పిల్లలకి నాడు పోతే చలితో వణుకుతుంటారు గురుకుల పాఠశాలలలో. వాళ్ళ పిల్లలు చల్ల నీళ్ళతో స్నానాలు చేస్తుంటారు, బాత్రూమ్లు గతి ఉండే, డోర్లు గతి ఉండే, కిటికీలు గతి ఉండే, ఎట్లా అంటారు? ఉన్నటువంటి నాణ్యమైనటువంటి ఫుడ్ ఉండదు. సో ఈనాడు మనం వార్తా విశేషాల్లో చూస్తున్నాం, చెప్పుడు ఒకటి చేసేది ఒకటి. సో దయచేసి ప్రభుత్వం పిల్లల గురించి ఆలోచించాలి, పిల్లల అభ్యున్నతి కోసం ఆలోచించాలి, పిల్లల చదువుల కోసం ఆలోచించాలి, పిల్లల డెవలప్మెంట్ గురించి ఆలోచించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాను. గన్పూర్లో ఘనంగా ఊర పండుగ, కుల మతాలకు అతీతంగా పాల్గొన్న గ్రామస్తులు. 76 సంవత్సరాలుగా జరుగుతున్న ఊర పండుగ. రూరల్ పరిధిలోని గన్పూర్ గ్రామస్తులు గత 76 సంవత్సరాల నుండి కుల మతాలకు అతీతంగా ఊర పండుగను నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం లాగే ఆదివారం ఊర పండుగను ఘనంగా నిర్వహించారు. గ్రామ దేవతలను చక్కగా అలంకరించి ఊరేగించి గ్రామస్తులందరూ మొక్కులు తీర్చుకున్నారు. సో ఇది పండుగ ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది అక్కడ ఉన్నటువంటి ప్రజలు. సో వారికి వాళ్ళ గ్రామస్తులందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. హెచ్ఐవికి టీకా వచ్చేసింది. హెచ్ఐవిని నియంత్రణకు అమెరికాలోని ఎంఐటి పరిశోధకులు ఓ టీకాను అభివృద్ధి చేశారు. ఈ టీకాను వారం వ్యవధిలో తొలి డోసులో 20%, రెండో డోసులో 80% వ్యాక్సిన్ రోగికి ఇవ్వనున్నట్లు వెల్లడించారు. స్వల్ప వ్యవధిలో ఇచ్చే ఈ రెండు డోసులతో వైరస్ మ్యూటేషన్ జరిగేలోగా టీకా తన పనిని చేస్తుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఎలుకలపై చేసిన ప్రయోగాల్లో ఆ సానుకూల ఫలితాలు వచ్చినట్టు వెల్లడించారు. ఏదైతే రోగాలు పెరిగిపోతున్నాయో దానికి ట్రీట్మెంట్ల గురించి కూడా మెడిసిన్ కనుక్కోవడానికి శాస్త్రవేత్తలు ఈనాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ మెడిసిన్ కనుక్కోగలుగుతున్నారు.
సో ఏదైతే కరోనా వచ్చినప్పుడు ఎంతో ఇబ్బంది పడ్డారో, కరోనా వ్యాక్సిన్ కనుక్కోవడానికి ప్రపంచ దేశాలు కూడా పోటీ పడ్డాయి. ఈనాడు ఆ కరోనా వ్యాక్సిన్ వచ్చినాక ప్రజలు ఊపిరి పీల్చుకోగలరు. సో హెచ్ఐవికి ఎన్నో సంవత్సరాలుగా మెడిసిన్స్ తోనే అందుబాటులో ఉన్నాక ఈనాడు మరి దాన్ని పునరుద్ధరిస్తూ ఈనాడు ఆ ఇంజక్షన్ ని తీసుకొని రావడం జరిగింది. సో అదొక మంచి సందర్భం. కొంతమందికి తెలియకుండానే హెచ్ఐవి రావడం జరుగుతుంది. ఏదైతే గర్భిణీ స్త్రీలకు నుంచి పిల్లలకు రావడం ఈ విధంగా జరుగుతుంటుంది. సో అలాంటి వారికి కొంచెం ఊరట కలిగే విధంగా చేసినందుకు సైంటిస్టులకు కూడా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. విగ్రహ ఆవిష్కరణకు 10,000 రూపాయలు విరాళం. ఎడపల్లి మండలం తనకల్లాస్ గ్రామంలో ఆదివారం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఆదివాసీ నాయక పోడు గిరిజనుల ఆరాధ్య దైవంగా తెలంగాణ విప్లవ వీరుడు కొమరంభీం విగ్రహం నిర్మాణ పనులను బీజేపీ సీనియర్ నాయకులు కదగట్ల రామచంద్ర పర్యవేక్షించి 10,000 విరాళం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో తనకలంలో Bodhan BJYM assembly co convener Suryakiran, booth అధ్యక్షులు గంటే శ్రీనివాస్ యాదవ్, దిగంబర్, ఆకుల గోపాలకృష్ణ, గుండు శ్రీనివాస్, చాకలి లడ్డు, జిల్లా కార్యవర్గ సభ్యులు నాయకులు మల్లెపూలు శ్రీనివాస్, బీజేపీ నాయకులు శివ చైతన్య కంజరి, ప్రదీప్, దాకం సాయిలు, గంగాధర్, భట్టురాజు, మల్లెపూలు నరసింహులు తదితరులు పాల్గొనడం జరిగింది. సో ఈ విధంగా ప్రజలు ముందుకొచ్చి డెవలప్మెంట్ లో బాగా అదే విధంగా అయితే మనం ఉన్నటువంటి మహనీయులను మర్చిపోకుండా విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, స్వతహాగా ప్రజలే ముందుకొచ్చి ఈనాడు విగ్రహ ఏర్పాటుకి ఈ విధంగా ముందుకు రావడం చాలా సంతోషకరం. తెల్లవారు జాము నుంచే హైడ్రా కూల్చివేతలు ప్రారంభం. హైదరాబాద్ లో ఆక్రమణలు కూల్చివేతలను హైడ్రా తెల్లవారుజాము నుంచి ప్రారంభించింది. కూకట్పల్లి, నల్లచెరువులో, అమీన్పూర్, మాదాపూర్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. ఆ నల్లచెరువు మొత్తం విస్తీర్ణం 27 ఎకరాలు ఉంది. ఇందులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో 7 ఎకరాలు ఆక్రమణకు గురైంది. బఫర్ జోన్ లోని 4 ఎకరాల్లో 50కి పైగా పక్కా భవనాలు, అపార్ట్మెంట్లు నిర్మించారు. ఎఫ్టీఎల్ లోని 3 ఎకరాలు 25 భవనాలు, 16 షెడ్లు ఉన్నాయి. నివాసం ఉన్న భవనాలను మినహాయించి 16 షెడ్లను హైడ్రా కూల్చివేసింది. ఖచ్చితంగా ఈనాడు నివాసం ఉన్న భవనాలు కాకుండా ఏదైతే నూతనంగా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే వాటిపైననే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆర్డర్స్ రావడంతో ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి ఈ విధమైనటువంటి హైడ్రా చర్యలకు పాల్పడుతుంది. సో సామాన్య ప్రజల దృష్ట్యా కూడా ఈనాడు రాష్ట్ర గవర్నమెంట్ ఆలోచించి ఏదైతే కాల్వ మాత్రం కబ్జాలు అయితే ఆ కాల్వ నుంచి వాటర్ పోయేటటువంటి దాన్ని బ్లాక్ చేస్తే అది తొలగించి వారికి ఎక్కడైనా వేరే దగ్గర స్థానాన్ని కల్పించి గవర్నమెంట్ కూడా ఇళ్లను కల్పిస్తుంది. సో ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా చెప్పడమే కాదు, రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, కానీ అది చేసి చూపించాలి. ఎందుకంటే నిరుపేదలు ఇల్లు అక్కడ ఉన్నటువంటి తరుణంలో ఏకకాలంలో కూల్చడంతో వారు ఇబ్బంది పడేటటువంటి పిల్లలు కూడా ఇబ్బంది పడుతుంటారు. సో దయచేసి పేదల గురించి కూడా ఆలోచించాలి. ఆ నాళాలు పూడికతీతలో భాగంగా వారికి వేరే స్థానాలు కల్పించి ఇల్లు కట్టుకునే విధంగా కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను. <clears throat> So దయచేసి ఇంకా FTL లో బఫర్ జోన్లలో దయచేసి కన్స్ట్రక్షన్లో బంద్ చేసుకోవాలి. ఎందుకంటే హైడ్రా దూకుడు చాలా ఉంది. హైడ్రా వ్యవహరిస్తున్న తీరు కరెక్టే. ఈనాడు గతంలో మరలా ప్రజలకి వర్షాకాలంలో ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా చెరువులను కబ్జా అయితే వాటిని ల్యాండ్ గ్రాబింగ్ ఏదైతే చేస్తుంటారో మళ్ళీ ఆ చెరువులకి పూర్వ వైభవం తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. సో అది సంతోషకరం, కానీ ప్రజలకు ఇబ్బంది కలగకుండా కూడా చూడాలని చెప్పేసి కోరుతున్నాం నిరుపేద ప్రజలకి. మాజీ మంత్రి రెడ్యా నాయక్కి చెందిన రైస్ మిల్లులో రాష్ట్ర సివిల్ సప్లై మరియు టాస్క్ ఫోర్స్ దాడులు. మాజీ మంత్రి రెడ్యా నాయక్కి చెందిన శ్రీలక్ష్మి పార్బాయిల్ మిల్లుపై రాష్ట్ర సివిల్ సప్లై టాస్క్ ఫోర్స్ దాడులు. 6,49,33,000 రూపాయల మిల్లింగ్ చేసి ప్రభుత్వానికి అప్పగించలేదు. మిల్లు యాజమాన్యపై క్రిమినల్ కేసు నమోదు చేయనున్నట్లు సివిల్ సప్లై టాస్క్ ఫోర్స్ అధికారులు వెల్లడి. సో అక్కడ అధిక సంఖ్యలో కూడా మెటీరియల్ దాచుకొని ఉన్నటువంటి మంచి టైం వచ్చినప్పుడు ఆ రేట్ వచ్చినప్పుడు మేము తీసేస్తాము. సో ఆ విధంగా అక్రమంగా మీరు ఏదైతే స్టోరేజ్ చేసుకుంటారో దానిపైన కూడా కేసులు పెడతారు. మిల్లు యజమానులు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విధమైనటువంటి కార్యకలాపం కాకుండా రికార్డ్స్ మెయింటైన్ చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరోసారి తెరుచుకోనున్న పూరి జగన్నాథుని రత్న భండాగారం. ఒడిశాలోని పూరి జగన్నాథుని ఆలయంలోని రత్న భండాగారం జూలై 14న తెరిచిన సంగతి పాఠకులకు తెలిసిందే. రెండో విడతగా ఈ రోజు పూరి జగన్నాథ్ ఆలయంలో రత్న భండాగారం మరోసారి నేడు తెరుచుకోనుంది. అందులో ఉన్న నిధి నిక్షేపాలను వెలికి తీసేందుకు, అందులో ఉన్న సంపదను అన్వేషించేందుకు ఈ రత్న భండాగారాన్ని అధికారులు మరోసారి తెరవనున్నారు. ఈ క్రమంలోనే 3 రోజుల పాటు పూరి రత్న భండాగారంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు రెండో విడత సర్వే నిర్వహించనున్నారు. సర్వే సమయంలో భక్తుల దర్శనాలపై ఆంక్షలు విధించనున్నారు అధికారులు. ఒడిశాలోని ప్రసిద్ధ పూరి జగన్నాథ ఆలయంలో రత్న భండాగారాన్ని మరోసారి తెరుచుకోనుంది. ఇప్పటికే కొన్ని నెలల క్రితం పూరి ఆలయంలో తొలి విడత సర్వే నిర్వహించారు. తాజాగా రెండో విడత సర్వేను భారత పురావస్తు శాఖ అధికారులు శనివారం ప్రారంభించారు. సో దీని హిస్టరీ ఏముంది, దీంట్లో ఉన్నటువంటి రత్న భండాగారంలో ఏ విధమైనటువంటి విలువలు ఉన్నాయి, సో దాన్ని వెలికి తీసే విధంగా మరి అక్కడ అధికారులు కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. సో ఎట్టకేలకు దాని ఫ్రెష్ అప్డేట్స్ కూడా మనం చూద్దాం. తెలుగు యూనివర్సిటీ పేరు మార్పు సరికాదు. ఇటీవల పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఆ పేరును మారుస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరి అయినది కాదని ముఖ్యమంత్రి ప్రభుత్వం తమ నిర్ణయం వెనక్కి తీసుకొని పొట్టి శ్రీరాములు పేరుని కొనసాగించాలని, ఎడల రాష్ట్రం అంత పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని జయశంకర్ భూపాలపల్లి ఆర్యవైశ్య మహాసభ యువజన సంఘాల జిల్లా మాజీ అధ్యక్షులు సూర్యదేవర కార్తిక్ గారు పేర్కొన్నారు. సో అసలు దానికి పేరు ఎందుకు పెట్టొద్దు, ఉన్నటువంటి పేరుని ఎందుకు మారుస్తున్నారు, అదే పేరుని ఎందుకు కొనసాగించొద్దు? సో ఆ విషయం మీద మనకు క్లారిటీ రావాల్సి ఉంది. సో ఉన్నటువంటి సూర్యదేవర కార్తిక్ గారు ఈ విధమైనటువంటి తెలుగు యూనివర్సిటీ పేరు మార్పు సరికాదు అన్నట్టు ఇక్కడ వివరణ నిర్వహించారు. సో దాని అప్డేట్స్ కూడా మనం చూద్దాం. జైతాపూర్ గ్రామ రైతు మదన్ భాస్కర్ వరి కోత పనులు. ఎడపల్లి మండలంలో వరి కోతలు ప్రారంభమయ్యాయి. జైతాపూర్ గ్రామానికి చెందిన మదన్ భాస్కర్ ఆదివారం తన పంట పొలాన్ని వరి కోత మిషన్ కటింగ్ సుమారు ఆయన 25 ఎకరాలలో వరి పంట పొలాలను సాగు చేశారు. పంట పొలాలు చేతికి రావడంతో మదన్ భాస్కర్ ఆదివారం వరి కోత పనులను ప్రారంభించారు. పండించిన వరి పంటలకు మద్దతు రావడంతో ఆయన వరి ధాన్యాన్ని విక్రయించారు. ఎడ్లపల్లి మండలం జైతాపూర్ గ్రామానికి చెందిన రైతు మదన్ భాస్కర్ మొట్టమొదటిసారి వరి కోత పనులు ప్రారంభించడం పట్ల మండల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సో ఈనాడు రైతులు ఏదైతే ఉంటారో, ఈనాడు పంట వేసినప్పటి నుంచి ఆ చేతికొచ్చి వరికోత అయ్యి ఆ ధాన్యాన్ని మిల్లులకు పంపించే వరకు కంటికి రెప్పలా కాపాడుకోవడం జరుగుతుంది వరి పంటను. సో రైతాంగాన్ని కూడా అందరూ ఆదుకోవాలి. ఈనాడు రైతులు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటారు. వాళ్ళు సక్సెస్ఫుల్ గా మంచి ధాన్యం పండించి వాళ్ళకి మంచి ధాన్యం ఏ విధమైనటువంటి నష్టం కలగకుండా లాభం వస్తే మాత్రం ఎంతో సంతోషిస్తారు. అదే నష్టం వస్తే మాత్రం ప్రభుత్వాలు ఆదుకోవాలి, వాళ్ళు విన్నట్టు ఉండదు. ఎందుకంటే ఈనాడు ఎక్కడ రాజకీయ నాయకులైనా సరే, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ కైనా సరే, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకైనా సరే అన్నం పెట్టేది ఒక రైతన్న కాబట్టి రైతన్నకి ఎప్పుడు మనం అండగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం. మరి ఈ విధమైనటువంటి వార్తా విశేషాలను మనకి అక్షర విధానం తెలుగు దినపత్రిక ఈరోజు అందించడం జరిగింది. సో ఇవి మెయిన్ పేజ్ ఎడిషన్ అప్డేట్స్. నమస్తే.